అను, బాక్స్ రెడీయా?
ఆ తెస్తున్నా, ఇదిగోండి.
అక్కడ పెట్టు.
ఎన్నిసార్లు చెప్పాలి మీకు టవల్ బయట ఆరేయమని? చెప్పిన మాట ఏది వినరు, అన్ని తలనొప్పి తెప్పించే పనులే చేస్తారు.
సరే, నేను ఆఫీస్కి వెళ్తున్నా.
మళ్ళీ ఆ వస్తువులు అక్కడ పెట్టేశారేంటండి? ఎక్కడి నుంచి తీసారు అక్కడ పెట్టడం చేత కదా మీకు?
అను, బైక్ తీసురా.
అబ్బబ్బబ్బబ్బా, అది కూడా తెచ్చుకోలేరా మీరు? మీరు ఆఫీస్కి వెళ్ళడం ఏంటో గానీ మీ చాకిరీ చేయలేక నేను చస్తున్నా.
సరేనే, వెళ్ళు. రేయ్, ఆఫీస్ టైం అవుతుంది, వస్తున్నా ఉండు.
అమ్మయ్యా వచ్చారా అన్నయ్య, తీసుకెళ్ళండి. ఇప్పుడైనా నేను ఇంట్లో ప్రశాంతంగా ఉండొచ్చు.
అరే, ఎలా భరిస్తున్నావురా నీ భార్యని? ఎప్పుడు నీ మీద అరుస్తూనే ఉంటది. వదిలేయొచ్చు కరా. ఏరా వదిలేయాలా? మన ఆఫీస్ టేబుల్ మీద ఫైల్స్ ఏ నీట్గా లేకపోతే అటెండర్ మీద ఎన్నిసార్లు అరుచుంటాం మనం. అలాంటిది వాళ్ళకి ఇల్లే ప్రపంచం రా. ఆ ఇల్లుని శుభ్రంగా వస్తున్నారు కాబట్టి హ్యాంగర్ మీద చొక్కా వేసుకుని మనం ఆఫీస్కి వెళ్ళిపోతున్నాం. అయినా మా ఆవిడ కోపం ఎంతసేపులే, ఒక పది నిమిషాలు తనే ఫోన్ చేస్తారు చూడు. తనేరా, స్పీకర్ పెడతాను విను. చెప్పను.
ఏమండి ఆఫీస్కి వెళ్ళిపోయారా?
ఆ ఇప్పుడే వచ్చానే.
సరే కానీ మీకు ఇష్టమైన క్యాప్సికమ్ కూర చేశానండి. మీ ఫ్రెండ్స్ ఎవరికి పెట్టకుండా మీరు ఒక్కళ్ళే తినేయండి, మీకోసం ఎంతో ఇష్టంగా చేశాను.
సరే.
ఏమండి సాయంత్రం ఆఫీస్ అయిపోయాక ఎటూ వెళ్లకుండా తొందరగా ఇంటికి వచ్చేయండి, మీకోసం ఎదురు చూస్తూ ఉంటాను.
చూసావారా నా భార్యకు నేనంటే ఎంత ప్రేమో. అయినా భార్య అరిచిందనో భర్త కొట్టాడనో చిన్న చిన్న వాటికి విడిపోతే ఇక పెళ్లి అనే బంధానికి విలువేముంటదిరా. సంసారంలో ఇవన్నీ కామన్ రా. సారీరా.